యాడా?
రామ లక్ష్మణ చెరువుల కింద, యమధర్మ రాజు కుండల కింద కూడా భూములు మనవే, అన్ని మనవే,
అన్నీ నీవే. బా శబాష్ తండ్రి. ఈ ఊరు ముందర ఉండే జమీన్లంతా వీళ్ళు కట్టుకున్న ఇంట్లో 5:30 తర్వాత ఈడాడని కనపడు.
అన్ని మనవే, అంత మనవే. ఏమి
ఆడవాళ్ళు కొడతారు పరగ తీసుకొని వెయిట్ లేకుండా. నేనేమో దావ ఎనుకుంటాను, నాలుగేట్లు దీన్ని అట్లే ఉరుకుతాను. ముందరంటాక నీకు ఎన్ని పడతాయో ఏమో మహాని బావా.
మహామంత్రి, మాతో కొడతారా వాళ్ళు?
అబ్బా
మేము పెట్టిన కూలి వాళ్ళు.
కూలోళ్ళు వాళ్ళు నువ్వు పెట్టిన కూలోళ్ళు.
అవును అవును తలహారి, నారు తండ్రి ఒక్కసారి తలపన కూలి వాళ్ళు నేల వాళ్ళు.
ఓ తెలుపు.
తలారి వాడ తలారి వాడ తలారి వాడ. 33 కౌలు వాళ్ళు నాకేమున్నారు అయి బాగుండాలోనా. 100 మంది వాళ్ళు కూలి వాళ్ళు నాకేమున్నారు అయి తలారి వాడ.
ఉన్నారు ఓ తలారేవాడా.
అవురా 12 మంది పాలుగా నాకేమున్నారు అయి పావుగుండాలోనా.
ఆ 12 మంది బాలిక పోలు మాకే ఉన్నారు ఆ తలారేవాడా.
తలారి 300 మంది కూలి వాళ్ళు, 600 మంది చేతుగాళ్ళు, 12 మంది పాలెగాపులున్నారు తలహారి.
అయ్యా రెడ్డి.
600 మంది చేతుగాళ్ళు, 12 మంది పాలెగాపులు, 300 మంది కూలి వాళ్ళు ఉన్నారు తలహారి.
అబ్బా నీకే
అన్ని ఉన్నా కూడా మనకేమి తక్కువ.
ఇన్ని ఉన్నాయి అంటున్నావు కానీ డైలీ వాళ్ళ దినాలు కూడా తినకపోతావు నువ్వు.
కానీ
ఆస్తులు పాస్తులు ఉన్నా కూడా దినాలు కూడా తినకపోవాలా? బా గమ్మున పెద్దయో ఎప్పుడు రెడ్డా? ఓబా ఇంతమంది కూలోళ్ళ నీకే బాగుండే భయం మీకు.
మంత్రి, అవును
ఇంకా ఏంటి వాళ్ళు ఉన్నాయి లేదా?
మహామంత్రి, నా పుత్ర సంతానం ఒక్కసారి ఆలకించదవా?
ఓ మహానుభావ, వాళ్ళు కూడా ఉన్నారా నీకే?
అవును.
తెలుపు తండ్రి తెలుపు.
6 మంది కూడా కూల సంపాద నాకు ఏమున్నారు అయి తలారి వాడా.
6 మంది కూడా కోల సపాతే నాకేమన్నారు ఆ తలారేవాడా.
అవురా 6 మంది కోడాల సంపాద నాకేమున్నది అయి
అవునయ్యా. ఆహా
తలారి వాడా.
ఆ రాముల మీద భూములు మావేనా మా తలారి కూడా.
మహామంత్రి,
అప్ప కంతిరి కాదు కాదు రెడ్డి, నువ్వు రెడ్డి నేను.
మహామంత్రి,
అప్ప కంతిరి.
6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు,
ఆహా, ఏందా ఈ పక్కరా ఈ పక్కరా ఏంది పా ఈ పెట్టి చెప్ప.
6 మంది కొడుకులు సంపద,
6 మంది
6 మంది కొడుకులు.
నీకు ఒకనికే.
అవును
ఓపా, 6 మంది కొడుకులు అంటే బాగా పెట్టుకున్నావు పంట బాగా పెట్టిండావు. అవును పా, పంటకి ఏమేమి వేసింటివా?
మంత్రి,
డిఏపి కాంప్లెక్స్ యూరియా 3 19. మంత్రి
అవేమన్నా ఎకర జమీనా? పంటకేమన్నా సత్వశకి ఎకర జమీనా అని?
అంటే రక్తబలం అనమాట.
అవును.
బా, అంటే నాకు ఒక అనుమానమే,
ఏమి మహామంత్రి?
6 మంది అయితే నీ కొడుకులు ఓపా, అందరూ ప్రైవేట్ అయినా ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా ఉందా?
మహామంత్రి,
ఆధార్ కార్డులో నువ్వేమన్నా అనుమానం పదార్థం?
ఆధార్ కార్డా?
అందరికీ గవర్నమెంటేనా అన్నీ?
అన్ని గవర్నమెంటే, అన్ని గవర్నమెంట్.
అంటే 6 మంది నీ కొడుకులు.
అవును మహామంత్రి, 6 మంది కోడాళ్ళు.
బాబా బా, బాగా కష్టపడిందప్పా. అవును, నాకు ఒక అనుమానం ఉండు, 6 మంది ఒకటే పచ్చ పుట్టిన వెనక ముందర పుట్టిరా?
మహామంత్రి, ఏడాదికి ఒక్కొక్కరు పుట్టినారు, ఏడాదికి ఒక్కొక్కరిని ఇచ్చినారు ఆ దేవుడు.
ఏడాది ఒక్కొక్కరా? ఏ గమను బాయ్, మా ఇంట్లో నిన్న పద్దని నిన్న నెలకు కారు పిల్లలతో ఊరికే చెప్పద్దు నువ్వు ఏడాదికి ఒక్కొక్కరు అని. ఎంత బాగున్నాయి సుక్కలు పుట్టి ఎట్టు పుట్టిండే దానిలో చాలా 6 పిల్లలు
అంటే అతికి అర్థమేమి
కాదు, సుక్కలు నిన్ను ఇంత తినేసిండారే.
మహామంత్రి?
అబ్బా
అంటే జంతువులు, మనము మానవులము.
అబ్బా, అంటే అయితే ఇద్దరు అవుతారు లేకపోతే ముగ్గురు అవుతారని నా.
అవును మనవే.
ఓహో, నువ్వు ఇంకే పోయినా నీకు మర్యాద చేయని దానికి నాకేలా భలే బాధ అవుతుంది పా.
అదేమిటి మనవే?
ఉండు రెడ్డి, నీకు మర్యాద చేయదు కదా, మా రెడ్డి వచ్చినాడని మర్యాద కూడా చేయలేదు నేను, అందుకే పా నీకు ఎంత బాధ నా మీద, అందుకే నీకు ఎంత కోపం. అబ్బా ఇగో రెడ్డి మర్యాద. ఆహాహా, అక్క ఈ ఊర్లో పెద్ద పేరు ఇదే చూసుకోండా.
మహామంత్రి, ఏమిటి మర్యాద?
ఆహా, మర్యాద రెడ్డికే
ఎటువంటి పూలారం వేసినావు? ఎక్కడ వేసినావు?
ఇంకెట్లా
తీసి మెడకి, వెనక్కి
తీసేనికే తీసేనికే అంతే కదా.
వెనక్కి.
నువ్వు పొరపాటు పడద్దు, వేస్తాను నన్ను కోపం చేసుకోవద్దు అంతే.
యాపొద్దు రెడ్డికి మర్యాద వేసి రెడ్డప్ప వేసి నా వెనక్కే.
మహామంత్రి, ఇటువంటి మర్యాదలకు వచ్చినామా?
అబ్బా, ఇంకెట్లా?
ఎక్కడానికి వేనుగులు, సవారి శశ గుర్రాలు, రసము రాజ్యము ధనము ధాన్యమున్నా కానీ ఇట్లాంటి మర్యాదలు అవసరమా మాకు అని.
ఇంకెట్లా బా?
మహామంత్రి, పులహారము తీసి మెడకై, పులహారము తీసి మెడకై రా అంటున్నా.
ఆహా, వారం తర్వాత మెడికేయాల అంతే కదా?
ఏయ్ అంతే.
వారం తీసి
మెడకేరా.
అంతే కదా? అయ్యో, తీసి మెడికేసి వాళ్ళకి బొచ్చు పీకేసిన కోయా కట్ అయిపోయి అప్ప. ఏమిటో మాయా.